హలో నా మంచి నేస్తాలు, మీరందరూ కులాసాగా ఉన్నారా? నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నానండి. నేను మొదటి వీడియో చేస్తున్నానండి. మీరందరూ నాకు మంచిగా సపోర్ట్ చేస్తారని, నన్ను మంచిగా ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. అలానే ఇక్కడ నేను ఫస్ట్గా టీ అనేది పెట్టుకుంటున్నానండి. ఈవినింగ్ 3:30 అయ్యింది. టీతో స్టార్ట్ చేద్దామని ఇక్కడ నేను టీ పెట్టానండి. మీకు ఇక్కడ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. మనం వంట చేయడం పూర్తయ్యాక కిందని రెగ్యులేటర్ తప్పనిసరిగా కట్టాలండి. అలా కట్టకపోవడం వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. మన ఇంట్లో చిన్నపిల్లలు వాళ్ళు ప్రతి ఇంట్లో ఉంటారండి. మనం గ్యాస్ స్టవ్ ఎలా వాడుతున్నామో వాళ్ళు అవి చూస్తూ ఉంటారండి. మనం ఒకవేళ లేకపోతే, మన రెగ్యులేటర్ కట్టకపోతే అవి వాళ్ళు అటు ఇటు మనం ఎలా తిప్పుతున్నామో వాళ్ళు కూడా అలానే తిప్పి అలానే ఆన్ చేయాలని చూస్తూ ఉంటారండి. కనుక మన రెగ్యులేటర్ కింద కట్టడం వల్ల వాళ్ళు అలా చేయకుండా జాగ్రత్తగా మనం చూసుకున్న వాళ్ళం అవుతామండి. కనుక తప్పనిసరిగా వంట అయిపోయిన వెంటనే దాన్ని ఒక అశ్రద్ధగా తీసుకోకుండా తప్పనిసరిగా కిందన గ్యాస్ అనేది కట్టుకోవాలండి. నాకు తెలిసి టీయ రాని వాళ్ళంటూ ఎవరూ లేరని అనుకుంటున్నానండి. కానీ టీయ రాని వాళ్ళు కూడా ఉంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు టీ రాని వాళ్ళ కోసం టీ ఎలా పెట్టాలనేది ఈ వీడియోలో చెప్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకోవాలండి. అలానే కొంచెం పాలు, అలాగే టీ చిన్న టీ గ్లాసు వాటర్ వేసుకుని టీ పొడి వేసుకుని బాగా మరిగించాలండి. అలా మరిగిన తర్వాత కొంచెం అల్లం ముక్క చితక్కొట్టి వేసుకోవాలండి. అప్పుడు అల్లం బాగా మరుగుతుందండి. అల్లం ఫ్లేవర్ బాగా మరిగి అల్లం ఫ్లేవర్ తెలుస్తుంది. అలానే అందులో కొంచెం టీకి సరిపడా షుగర్ వేసుకొని టీ అనేది తాగేయాలి. అంతే, టీ పెట్టడం చాలా ఈజీ కదా. అది రాని వాళ్ళు ఒక్కసారి వీడియో చూస్తే టీ పెట్టడం చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇక్కడ నేను టీ అనేది నాకు, మా చెల్లికి, మా చెల్లి వాళ్ళ బాబు కోసం టీ అనేది పెట్టుకున్నామండి. ఇక్కడ మేము టీ 2 గ్లాసులతో టీ తీసుకుని కూర్చుంటే వాళ్ళ బాబు వచ్చి నాకు కూడా టీ వేయి మమ్మీ అన్నాడు. అప్పుడు నాది కొంచెం, అలానే మా చెల్లిది కొంచెం వేసాము. వేస్తే ఆ టీ వేయడం వల్ల వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి నాకు లవ్ సింబల్ చూపిస్తున్నాడండి. అంటే thank you mummy అని చెప్తున్నాడు. Thank you mummy అని చెప్పి ఎన్ని వేషాలు వేస్తున్నాడో చూడండి ఆ టీ కోసం. మీ పిల్లలు కూడా ఇలానే వేషాలు వేస్తారా? కానీ ఈ టైంలో వాళ్ళు చేసే అల్లరి మనకి ఎంతో ముద్దొస్తూ ఉంటుందండి. ఈ రోజు మళ్ళీ తిరిగి రాని రోజులుగా మనకు గుర్తుంటాయండి. ఈ వయసులో వాళ్ళు చేసే అల్లర్లు, ముచ్చట్లు, అలానే ఇంకెన్నో మంచి మంచి విషయాలు మనకు అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయండి. టీ బాగుందా?
ఎలా ఉంది? సూపర్ ఉందా? వాళ్ళు ఈ వయసులో అలా మాట్లాడుతుంటే మనకి చాలా హ్యాపీగా, చాలా సరదాగా, చాలా ఇష్టంగా ఉంటుందండి. ఇక నేను టీ తాగడం పూర్తయిపోయిందండి. టీ తాగేశాక మేడపైకి బట్టలు తీయడానికి కోసం వెళ్ళానండి. ఈరోజు చాలా ఎక్కువ బట్టలు అనేవి ఉతికానండి. చాలా ఎక్కువ. 3 డేస్ నుంచి బట్టలు అనేది ఉతకలేదండి. ఈరోజే ఉతికాను. ఇక్కడ నేను మాకు వైర్లు అంటూ అలాంటివి ఏం లేవండి తాళ్ళ మీద ఎండబెట్టుకోవడం అంటే. అందుకని బట్టల కోసం పోయిన ఇనుప మంచం ఉంటే మేడపైన వేశానండి. ఆ ఇనుప మంచం మీద చిన్నపిల్లల బట్టలు ఎండెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, త్వరగా ఆరిపోతుంది, కిందన వేయకుండా అనేసి ఈ మంచం మీద బట్టలు వేసి ఆరబెట్టుకుంటున్నానండి. అలానే మీ అందరి కోసం ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. బట్టలు ఉతకడం చాలా ఈజీనే, కానీ మడత పెట్టడమే చాలా కష్టం అండి. అఫ్కోర్స్ ఇంతకుముందు నేను కూడా బట్టలు ఉతికేసి ఎండబెట్టి అవి మడతెడదామంటే చాలా బద్ధకం వచ్చి ఇంట్లో ఏదో కుర్చీ మీద పడేసి లేకపోతే మంచం మీద వేసేసి ఉంచేదాన్నండి. కాకపోతే ఇప్పుడు అలా చెయ్యట్లేదు. ఎందుకంటే బట్టలు ఉతికిన తర్వాత అవి ఆరిపోయాక ఈవినింగ్ తీయడానికి వెళ్ళేటప్పుడు మేడపైనే కూర్చొని బట్టలన్నీ మడత పెట్టేస్తున్నానండి. మనం మేడపైన బట్టలు తీసుకెళ్ళి కుర్చీ మీద వేసి ఎప్పుడో మడత పెడదాంలే అనే ఫీలింగ్ లేకుండా మేడపైనే చాలా ఈజీగా బట్టలు అనేది మడత పెట్టుకోవచ్చండి. అలా మడత పెట్టడం వల్ల మనకు బోరింగ్ అనేది కూడా అనిపించదు. ఎందుకంటే చుట్టుపక్కల ప్రకృతిని చూస్తూ, ఆస్వాదిస్తూ, ఎంజాయ్ చేస్తూ బట్టలు మడతెట్టుతాం కనుక అంత బోర్ ఏం కొట్టకుండా చాలా ఈజీగా బట్టలు అనేది మడత పెట్టేస్తామండి. నేను కూడా ఇంతకు ముందు అలానే బట్టలన్నీ ఉతికేసి ఎండబెట్టేసి తీసుకెళ్ళి మంచం మీద కుర్చీ మీద పడేసి ఓ 2-3 రోజులు మడతెట్టుకుంటే అలానే ఒగ్గేసేదాన్ని. ఇల్లు అంతా గజిబిజిగా ఎక్కడ చూసినా బట్టలేగానే కనిపిస్తున్నాయండి. ఇప్పుడు ఎవరింట్లో చూసినా బట్టలే తప్ప ఏం కనిపించట్లేదు. ఎందుకంటే ఇన్నిన్ని బట్టలు కావట్లేదండి. ఒక్కొక్కరికి ఎన్నేసి బట్టలు ఉంటున్నాయో, ఏది కనిపిస్తే అదే తీసేస్తున్నాం, ఏది కనిపిస్తే అదే కొనుక్కుంటున్నాం. నాకు తెలిసి బట్టలు అంత ఎక్కువగా తీసుకోవడం అదొక వృధా ఖర్చండి. పూర్వంలో ఒక్కొక్కరికి 3 జతలు 4 జతలే ఉండేవండి. ఇప్పుడు కాలంతో పాటు మనము మారిపోయినట్టు బట్టలు కూడా అలానే ఏది చూస్తే అది, ఏది కనిపిస్తే అది, ప్రతి ఒక్కటి మనం కొనుక్కునే ఉంటున్నాం. కనుక అలా వృధా ఖర్చు చేయడం వేస్ట్ అండి. ఇక్కడ నేను బట్టలన్నీ పూర్తిగా మడత పెట్టేశాను. కిందకెళ్ళి కబోర్డ్లో పేర్చుకోవడమే. నా ఒక వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను నా వీడియో ఎలా ఉందో నాకు ఒక మంచి కామెంట్ చేసి దయచేసి మీరందరూ నన్ను ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేనండి నా వీడియో. ఈరోజు ఇదే నా మొదటి బ్లాగ్ కూడా. మీరందరూ నా వీడియోని చూసి నన్ను అభినందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరికీ చాలా thank you, thank you so much. Okay అండి, బాయ్ బాయ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.